నమస్తే మిత్రోం. పసి వయస్సు నుంచి దేవుడి పటాన్ని చూపించి దండం పెట్టుకో అన్నంత సాధారణంగా దెయ్యాన్ని పరిచయం చేయరు ఎవ్వరు. అదిగో వస్తుంది. కాకన్మఠ్ టెంపుల్ Mystery కూడా అలాంటిదే. మరి ఆ టెంపుల్ Mystery తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆలయం మధ్యలో శివలింగం ఉంటుంది. ఈ గుడిలో పూజలు జరపటానికి పూజారి లేడు. మనిషిని నడిపించే శక్తికైనా యుక్తికైనా పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయన్నది కాదనలేని నిజం. దేవుడంటే భక్తి, దెయ్యమంటే భయం. పసి వయస్సు నుంచి దేవుడి పటాన్ని చూపించి దండం పెట్టుకో అన్నంత సాధారణంగా దెయ్యాన్ని పరిచయం చేయరు ఎవ్వరూ. గొంతు బొంగురుగా చేసి హో అనే ఓ విచిత్రమైన శబ్దంతో, అదిగో వస్తుంది అనే ఓ అబద్ధంతో బెదరగొడతారు. అలాంటి భయం నుంచి అల్లుకునే కథలకు స్పష్టమైన ఆధారాలుండవు, అంతు చిక్కని ప్రశ్నలు తప్ప. కాకన్మఠ్ టెంపుల్ Mystery కూడా అలాంటిదే. మరి ఆ టెంపుల్ Mystery తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, Adrishya Vani ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రోం, ఇక విషయంలోకి వెళ్తే మధ్యప్రదేశ్ మురైనాలోని శిథిలమైన ఈ శివాలయం ఎన్నో రహస్యాలకు నిలయంగా మారింది. గ్వాలియర్ నుంచి సుమారు 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దేవాలయం ఆసక్తికరమైన సందర్శనా స్థలంగా నిలిచింది. కేవలం రాళ్లను ఒకదానిపై ఒకటి పేర్చి నిర్మించిన ఈ కట్టడం చూడటానికి ఎంతో కళాత్మకంగా కనిపిస్తుంది. ఏ నిర్మాణమైనా దృఢంగా ఉండాలంటే సిమెంట్ లేదా సున్నం లాంటివి అవసరమవుతాయి. కానీ ఈ గుడి నిర్మాణంలో ఎలాంటి బైండింగ్ మెటీరియల్ వాడకుండా పెద్ద పెద్ద రాళ్ళు, చిన్న చిన్న రాళ్లను నిలువుగా పేర్చి గోపురాన్ని మలచడం ఓ అద్భుతమనే చెప్పుకోవాలి. ట్విస్ట్ ఏమిటంటే రాత్రికి రాత్రే దెయ్యాలు, ప్రేతాత్మలు కలిసి ఈ గుడిని నిర్మించాయని చెబుతుంటారు. అందుకే ఇక్కడికి వెళ్ళే సందర్శకులంతా అదే భయంతో మెసులుకుంటారు. దీన్ని 9వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దం మధ్య నిర్మించారనేది పురావస్తు పరిశోధకుల అంచనా. 115 అడుగుల ఎత్తులో ఉన్న ఈ ఆలయం నేటికీ చెక్కు చెదరలేదు. అయితే ఈ కట్టడంలో కొంత నిర్మాణం ఆగిపోయినట్లుగా ఒకవైపు కర్రలు కట్టి ఉంటాయి. ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు ఆ చుట్టూ ఉండే చాలా పురాతన ఆలయాలను నేలమట్టం చేశాయి. కానీ ఈ టెంపుల్లో ఒక్క రాయిని కూడా కదిలించలేకపోయాయి.
ఆలయం మధ్యలో శివలింగం ఉంటుంది. ఈ గుడిలో పూజలు జరపటానికి పూజారి లేడు, వాచ్మెన్ కూడా లేడు. కొందరు హోంగార్డ్స్ మాత్రం ఈ గుడికి కాస్త దూరంగా రాత్రిపూట ఎవ్వరూ అటువైపు పోకుండా కాపలా కాస్తూ ఉంటారు. ఏదో అతీతమైన శక్తి ఈ గుడిని కూలిపోకుండా కాపాడుతుందనేది అక్కడి వారి నమ్మకం. అయితే ఈ గుడి కట్టడం అసంపూర్ణంగా ఆగిపోవడానికి ఓ కారణం ఉందని చెబుతారు స్థానికులు. ఆ రాత్రి దెయ్యాలు ఆలయాన్ని కడుతూ ఉంటే ఓ వ్యక్తి ఆ శబ్దాలను విని అక్కడికి వెళ్ళి చూసి ప్రేతాత్మలకు భయపడి పెద్దగా అరవడంతో అవి మాయమైపోయాయని, దాంతో నిర్మాణం ఆగిపోయిందని చెబుతారు. ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఆర్కియాలజిస్టులు ఈ ఆలయంపై స్టడీ చేయడానికి వస్తారు. చుట్టుపక్కల అంతా పరిశోధనలు చేస్తారు. కానీ ఈ ఆలయాన్ని మాత్రం టచ్ చేసే సాహసం చేయరు. అయితే నేటికి ఈ ఆలయం చుట్టూ ఈ కట్టడానికి ఉపయోగించిన కొన్ని రాళ్ళు చెల్లాచెదురుగా పడి ఉంటాయి. అవన్నీ గుడి నిర్మాణంలో వాడాల్సిన రాళ్లేనని, నిర్మాణం మధ్యలో ప్రేతాత్మలు గుడిని వదిలి వెళ్ళిపోవడంతో అవి అక్కడే పడి ఉన్నాయని కొంతమంది నమ్మకం. కానీ కొందరు దాన్ని కొట్టిపారేస్తారు. అవన్నీ కొన్ని శత్రుమూకలు ఈ ఆలయంపై దాడి చేసి కూల్చినటువంటి రాళ్లేనని వాదిస్తారు. అయితే ఈ రాళ్లను తీసుకెళ్లాలని ప్రయత్నిస్తే ప్రమాదమని, కిందున్న ఏ రాయిని కదిలించినా గుడి మొత్తం కదులుతున్నట్లుగా ఒక రకమైన శబ్దం వస్తుందనే పుకార్లు విస్తృతంగా ప్రచారంలో ఉన్నాయి. ఇక్కడ చిన్న రాయి కూడా మోయలేనంత బరువుగా ఉంటుందంటూ తమకు తెలిసినది చెప్పి భయాన్ని పుట్టిస్తూ ఉంటారు చాలామంది. నిజాన్ని నిరూపించే సాహసమైతే ఎవ్వరూ చేయలేదు. దాంతో ఈ ఆలయ నిర్మాణం నేటికి మిస్టరీగానే మిగిలిపోయింది. పసి వయస్సు నుంచి దేవుడి పటాన్ని చూపించి దండం పెట్టుకో అన్నంత సాధారణంగా దెయ్యాన్ని పరిచయం చేయరు ఎవ్వరు. అదిగో వస్తుంది కాకన్మఠ్ టెంపుల్ Mystery కూడా అలాంటిదే. మరి ఆ టెంపుల్ Mystery తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆలయం మధ్యలో శివలింగం ఉంటుంది. ఈ గుడిలో పూజలు జరపటానికి పూజారి లేడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, Share చేయండి, adrishya vani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.